Andhra Pradesh assembly ఎన్నికల్లో పోటీ చేసే తమ అభ్యర్థుల తొలి జాబితాను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విడుదల చేసిన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఇంతమంది అభ్యర్థులను, అది కూడా ఎన్నికల షెడ్యూల్ కూడా వెలువడక ముందే అనౌన్స్ చేయడం అనేది ఇదే తొలిసారి. ఒకసారి తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించి చంద్రబాబు వైసీపీ అధినేత జగన్కు సవాలు విసిరారని అంటున్నారు. తొంభై నాలుగు మంది క్యాండిడేట్స్లో అత్యధిక సీట్లు కమ్మ సామాజిక వర్గానికే దక్కాయి. కమ్మలకు ఇరవై ఒక్క సీట్లు లభించగా ఆ తర్వాత స్థానంలో రెడ్లకు పదిహేడు సీట్లు దక్కాయి. జనసేన పార్టీతో కూడా కలుపుకుంటే కమ్మలకు మొత్తం ఇరవై రెండు సీట్లు దక్కాయి. మరోవైపు చూస్తే టీడీపీ తరపున ఒక్కసారి ఇరవై మంది ఎస్సీలకు సీట్లను ప్రకటించారు. పంతొమ్మిది మంది బీసీలకు సీట్లు లభించాయి. టీడీపీ నుంచి కాపు, తూర్పు కాపులకు తొమ్మిది సీట్లు దక్కాయి. అన్ని కులాలకు ప్రాతినిధ్యం కల్పించడమే లక్ష్యంగా టీడీపీ జనసేన కూటమి కసరత్తు చేసినట్టు కనిపిస్తుందని అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇక క్షత్రియుల నుంచి నలుగురు, ఎస్టీల నుంచి ముగ్గురు, వైశ్యుల నుంచి ఇద్దరు, వెలమ, ముస్లింల నుంచి ఒక్కొక్కరు చొప్పున అభ్యర్థులు బరిలో ఉన్నారు. సీట్ల పంపకాల ఒప్పందం ప్రకారం టీడీపీ ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలను జనసేనకు వదిలేసింది. అలాగే మరో మూడు పార్లమెంటు సీట్లను జనసేనకి కేటాయించింది. బీజేపీతో పొత్తు ఖరారయ్యాక మరో యాభై ఏడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించనున్నారు. బీజేపీకి నాలుగు అసెంబ్లీ, నాలుగు పార్లమెంట్ సీట్లను కేటాయిస్తారని చర్చించుకుంటున్నారు. అవి కూడా గెలిచే సీట్లను ఇస్తారంటున్నారు. బలం లేకుండా ఎక్కువ స్థానాలను ఇస్తే అది అంతిమంగా వైసీపీకే లబ్ధి చేకూరుతుందని టీడీపీ జనసేన వర్గాలు భావిస్తున్నాయి. janasena party తక్కువ అసెంబ్లీ స్థానాలను తీసుకోవడానికి కూడా కారణం ఇదేనంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. మరోవైపు టీడీపీతో పొత్తులో భాగంగా జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ప్రకటించిన ఐదుగురు అభ్యర్థులు బీసీ వర్గానికి చెందిన కొణతాల రామకృష్ణ, బ్రాహ్మణ వర్గానికి చెందిన లోకమాధవి, కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదెళ్ల మనోహర్, కాపు సామాజిక వర్గానికి చెందిన బత్తుల బాలరామకృష్ణ, పంతం నానాజీ ఉన్నారు.